Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో 25 కిలోల బాక్సు, అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే 11వ తారీఖున నవంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ చెన్నై తమిళనాడు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే ఈ చెన్నై మార్కెట్ ప్రాసెస్ చూసుకుంటే తెల్లవారుజామున 1 గంటకైతే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే మార్నింగ్ 10:30 11కి అంతా క్లోజ్ అయిపోతుంది మార్కెట్ అనేది. ఈ మార్కెట్ ప్రాసెస్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ బాక్సులు పెద్ద బాక్సులు అనమాట. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అను క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 150, 200, 250, 300, 350 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 350 నుంచి 400, 450, 500, 550 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 550 నుంచి 600, 650, 700, 750, 800 అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు చెన్నై తమిళనాడు మార్కెట్ 800 అయితే టాప్ ధర పోతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, టమాటాలు కొంచెం స్టాక్ తక్కువ వచ్చింది, క్వాలిటీ బాగుంది కాబట్టి రేట్లు అనేది బాగా పోతున్నాయి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.